ఆగస్ట్ 4వ తేదీ అత్యంత శక్తివంతమైన ఆదివారం అమావాస్య, ఆషాఢ అమావాస్య. ఆదివారం అమావాస్య వస్తే అది ఎంతో శక్తివంతమైనదిగా శాస్త్రాలు చెప్తున్నాయి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. పైగా ఈరోజు పుష్యమి నక్షత్రం కూడా వచ్చింది. ఆదివారం పుష్యమి నక్షత్రం రావడం వల్ల రవి పుష్యార్క యోగం ఏర్పడుతుంది.
ఇంతటి విశేషమైన రోజు మీరు పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఈ ఒక్క దీపాన్ని ఈ ఆకుపై వెలిగిస్తే చాలు, దరిద్రం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అన్ని రకాల బాధలు, సమస్యలు తొలగి అష్టైశ్వర్యాలు చేకూరతాయి. కాబట్టి ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి చెప్పిన ఈ రెండు మాటలు వింటే చాలు, కటిక పేదవాడు కూడా ధనవంతుడిగా మారతాడు. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఒకసారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో ఇలా పలుకుతుంది, నాకు చాలా రోజుల నుంచి ఒక సందేహం ఉంది. అది ఏంటి అంటే, అందరిలో ఇద్దరం సమానంగా ఉంటాం, కానీ జనాలు నిన్నే ఎందుకు ఎక్కువ ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు, నన్నెందుకు ఎవరింటికి రాకూడదని కోరుకుంటున్నారు అని చెప్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం చెప్తుంది, అక్క, గౌరవ మర్యాదలు అనేవి అందంగా ఉంటే లభించవు. ఆదరించబడాలి అంటే మంచి కర్మలు చేయాలి. ఈ ప్రపంచంలో మనుషులు ఎవరినీ ఊరకే గౌరవించరు. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారినే గౌరవిస్తారు. మనం జనాల హితం కోసం పనిచేసినట్లయితే, దానివల్ల వారికి మంచి జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా జనాలు మనల్ని ఆదరిస్తారు. అందుకే ప్రజలు నన్ను గౌరవిస్తున్నారు. నేనెప్పుడు ఎవరి ఇంట్లోకి వెళ్ళినా వారికి సుఖము, సంపద ఇస్తాను. వారి ఇంటిని ధనధాన్యాలతో నింపుతాను. నేను వారికి మంచి చేస్తున్నాను. అందుకే వారు నన్ను ఆదరిస్తున్నారు, నన్ను ప్రేమిస్తున్నారు. కానీ నీ స్వభావం ఇంతకంటే భిన్నమైనది. నువ్వు ఎవరింట్లో అయితే అడుగు పెడతావో వారింట్లో సుఖ సంతోషాలు అనేవే ఉండవు. వారు పేదవారిగా మారిపోతారు, అనారోగ్యాల బారిన పడతారు, గొడవలు పడతారు, వారి జీవితం దుఃఖంతో నిండిపోతుంది. అందుకే ప్రజలు నిన్ను చూస్తే భయపడిపోతారు. నిన్ను అందుకే ఎవరూ ఆదరించడం లేదు. నిన్ను జనాలు ఆదరించాలి అంటే జనాల కోసం నువ్వు పనిచెయ్యి. నీ సేవా సహాయాలతో వారి మనసును గెలుచుకో అని చెప్పింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి చెప్పిన మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చలేదు. అప్పుడు ఆమె మనసులో, ఈ లక్ష్మీదేవిని అందరూ గౌరవించడం వల్లే ఈమె గర్వం పెరిగినట్లుంది. మొత్తం ప్రపంచాన్ని నేనే సంతోషంగా ఉంచుతున్నా, నేనే లేకపోతే ఈ ప్రపంచం అనేదే ఉండదు అని మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మీదేవి మాటలు జ్యేష్ఠాదేవికి అస్సలు నచ్చవు.
దీంతో ఇద్దరి మధ్య పంతం పెరిగిపోతుంది. ఇద్దరూ కలిసి ఒక ఊరిలోని బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్తారు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ఒక గుడిలో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటాడు. అతను లక్ష్మీదేవి యొక్క పరమ భక్తుడు. ఆ బ్రాహ్మణుడిపై లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వారి వారి ప్రభావాలను చూపించాలని భావిస్తారు. ఆ బ్రాహ్మణుడిపై నా శక్తిని ప్రయోగిస్తున్నాను. ఆ బ్రాహ్మణుడు ఒక్క బియ్యం గింజ కోసం కూడా వెతుకునేలాగా పేదవాడిగా మార్చేస్తాను. నా శక్తి తెలుసుకుని నువ్వు సిగ్గుతో తలవంచుకునేలా చేస్తాను అంది జ్యేష్ఠాదేవి. దీంతో లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. అక్క మాటలు విని నవ్వుకుని ఊరుకుంటుంది. మరుసటి రోజు ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడు పూజలు చేసే గుడికి వెళ్తారు. ఇద్దరూ సాధారణ స్త్రీలుగా వేషాలు మార్చుకుని ఆ గుడికి చేరుకుంటారు. గుడిలోకి భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. బ్రాహ్మణుడు గుడికి వచ్చి పూజలు చేసి తిరిగి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చెల్లి, నీ భక్తుడు వెళ్ళిపోతున్నాడు, నీ శక్తిని నువ్వు చూపించు అని చెప్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఒక లాఠీ కర్రలాగా ఉన్న ఒక పెద్ద ఇత్తడి కర్రను రోడ్డుపైన వేసింది. అది చూసిన బ్రాహ్మణుడు దాన్ని తీసుకుని, ఇది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది అని ఆ కర్రను తీసుకుని ఇంటికి వెళ్ళసాగాడు. అతనికి తెలియని విషయం ఏంటి అంటే ఆ కర్ర నిండా బంగారు నాణాలు ఉన్నాయి. ఇక బ్రాహ్మణుడు లాఠీ తీసుకుని వెళ్తూ ఉండగా దారిలో ఒక పిల్లవాడు ఆ లాఠీని చూసి దాన్ని తనకు ఇవ్వమని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఒక రూపాయి ఇస్తే దీన్ని ఇస్తాను అంటాడు. ఆ బాలుడు ఒక రూపాయి ఇవ్వగా ఆ రూపాయి తీసుకుని ఆ కర్రను పిల్లవాడికి ఇచ్చేస్తాడు. ఇదంతా చేస్తున్న జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, చూసావా నా ప్రభావాన్ని? నువ్వు ఆ బ్రాహ్మణుణ్ణి ధనవంతుని చేద్దామనుకున్నావు, దాంట్లో బంగారు నాణాలు పెట్టావు. కానీ నా ప్రభావం వల్ల ఆ బంగారపు కర్రను ఒక్క రూపాయితో అమ్మేశాడు ఆ బ్రాహ్మణుడు. నీ భక్తుడికి ఒక్క రూపాయే లభించింది. ఆ ఒక్క రూపాయి కూడా నీ భక్తుడి దగ్గర నేను ఉండనివ్వను. ముందు ముందు ఏం జరుగుతుందో చూడు అని చెప్తుంది జ్యేష్ఠాదేవి. ఇక బ్రాహ్మణుడు వచ్చిన రూపాయిని తన కమండలంలో వేసుకున్నాడు. ఒక నది ఒడ్డున పూలు కొయ్యాలి అని ఆ బ్రాహ్మణుడు కమండలాన్ని కింద పెట్టి పూలు కోసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు అటు నుంచి వెళ్తూ కమండలంలోని రూపాయి బిళ్ళను చూసి ఆ రూపాయి తీసుకుని వెళ్ళిపోతాడు. బ్రాహ్మణుడికి ఈ విషయం తెలియదు. అతను పూలు కోసే పనిలోనే నిమగ్నమై ఉన్నాడు.
బ్రాహ్మణుడు పూలు కోసుకున్న తర్వాత కమండలం పుచ్చుకుని తన ఇంటివైపు వెళ్తూ ఉండగా ఆ బ్రాహ్మణుడి దగ్గరకు మళ్ళీ కర్ర కొనుక్కున్న పిల్లవాడు వచ్చి, నేను మీ దగ్గర తీసుకున్న లాఠీ చాలా పెద్దదిగా ఉంది. మా తాతగారు ఈ పెద్ద లాఠీ వద్దు, చిన్న లాఠీ కొనుక్కోమని చెప్పారు. కాబట్టి మీరు ఈ లాఠీని మీరే తీసుకోండి. నేను బజారుకెళ్ళి ఇంకొక లాఠీని తెచ్చుకుంటాను అని పలుకుతాడు. దాంతో బ్రాహ్మణుడు సరే అని లాఠీని వెనక్కి తీసుకుని తిరిగి రూపాయి ఇచ్చేద్దామని కమలంలోకి చూస్తే రూపాయి ఉండదు. దీంతో బ్రాహ్మణుడు ఎంతో కంగారు పడతాడు. అప్పుడు బ్రాహ్మణుడు పిల్లవాడితో, బాబూ, ఆ రూపాయి ఎక్కడో పడిపోయింది, కనిపించడం లేదు. నువ్వు నాతో పాటు మా ఇంటి వరకు వస్తే ఇంట్లో ఉన్న రూపాయి తీసి నీకు ఇస్తాను అంటాడు. సరే అని పిల్లవాడు లాఠీని తిరిగి ఇచ్చి బ్రాహ్మణుడితో ఇంటికి వెళ్తూ ఉంటాడు. మళ్ళీ బంగారంతో నిండిన లాఠీ బ్రాహ్మణుడి దగ్గరికే వచ్చేసింది. ఇదంతా లక్ష్మీదేవి చూస్తూ నవ్వుతూ ఉంటుంది. లక్ష్మీదేవి నవ్వుతూ ఉండడం చూసి జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవితో, ఎందుకు నవ్వుతున్నావు? ఇప్పుడే కదా ఆట మొదలైంది, నువ్వు చూస్తూ ఉండు, నేను ఆ బ్రాహ్మణుణ్ణి ఏం చేస్తానో అని పలుకుతుంది. ఇక బ్రాహ్మణుడు పిల్లవాడు కొంత దూరం వెళ్ళాక ఒక వ్యాపారస్తుడు వచ్చి బ్రాహ్మణుడితో, తెలియక మా పిల్లవాడు మీ కమలంలోని రూపాయి తీశాడు, తీసుకోండి మీ రూపాయి అని చెప్పి ఆ రూపాయిని బ్రాహ్మణుడికి ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవి ఇలా అనుకుంటుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? పండితుడు ఇంటికి దగ్గరగా వచ్చేశాడు. ఆ బంగారపు లాఠీ అతని దగ్గరే ఉంది. ఇలా అయితే అతను ధనవంతుడు అయిపోతాడు అని కంగారు పడింది. ఇక రూపాయి చేతికి రాగానే బ్రాహ్మణుడు ఆ రూపాయిని పిల్లవాడికి ఇచ్చేశాడు. ఇదంతా చూస్తున్న జ్యేష్ఠాదేవికి కోపం ఎక్కువైపోతుంది. నేను ఆ బ్రాహ్మణుడి దగ్గరున్న ధనాన్ని అంతా నాశనం చేస్తాను, దానితో పాటే వాడి ప్రాణాలు కూడా తీస్తాను అని చెప్తుంది. తరువాత జ్యేష్ఠాదేవి ఒక పామును సృష్టించి బ్రాహ్మణుడి దగ్గరకు పంపిస్తుంది. బ్రాహ్మణుడు ఒక పాము తన వైపే రావడం చూసి చాలా కంగారు పడతాడు. తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాడు. కానీ పాము మాత్రం బ్రాహ్మణుణ్ణి వెంటాడుతూనే ఉంటుంది. ఎంత పరిగెత్తినా ఆ బ్రాహ్మణుడి వెంటే వెళ్తూ ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ పాముతో, ఓ నాగరాజా, నేను నిన్ను చేతులు జోడించి అడుగుతున్నాను. నేను నీకు ఏ హాని తలపెట్టలేదు. కానీ నువ్వు నా వెనకాల ఎందుకు వస్తున్నావు? వెంటనే వెళ్ళిపో. నేను ఒక పేద బ్రాహ్మణుణ్ణి, అనవసరంగా నన్నెందుకు వెంబడిస్తున్నావు? త్వరగా వెళ్ళు. లేదంటే నేను బ్రాహ్మణుణ్ణి అనే విషయం ఒక్క నిమిషం మర్చిపోయి నిన్ను చంపేస్తాను అంటాడు.
ఎంత చెప్పినా పాము వినదు. ఇక కోపంగా బ్రాహ్మణుడు చేసేది లేక పామును కొడతాడు. దీంతో పాము రెండు ముక్కలవుతుంది. తన దగ్గర ఉన్న లాఠీతో పామును కొట్టడం వల్ల దానిలోని బంగారు నాణాలు బయటకు వచ్చి పడతాయి. ఆ బంగారాన్ని చూసిన బ్రాహ్మణుడి నోట మాట రాదు. కాసేపు అలా స్తంభించిపోతాడు. కొంత సమయం తర్వాత తేరుకుని ఇక ఈ రోజుతో నా పేదరికం తొలగిపోయింది అని ఎంతో సంతోషిస్తాడు. లక్ష్మీ అమ్మవారే తన్ని కరుణించిందని ఎంతో సంతోషపడి అమ్మవారిని స్తుతిస్తూ ఆ బంగారాన్ని ఇంటిలోకి తీసుకుపోతాడు. అప్పుడు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో, చూసావా అక్క, గొప్పతనం అనేది ఇవ్వడం వల్ల, ఒకరికి సాయం చేయడం వల్ల వస్తుంది. అంతేకాని ఎదుటివారిని బాధ పెట్టడం వల్ల, ఎదుటివారి చెడు కోరుకోవడం వల్ల గొప్పతనం అనేది రాదు. ఒకరిని కష్టపెట్టి సంతోషంగా ఉండాలి అనుకునేవారు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. ఎదుటివారి సంతోషంలో తమ సంతోషాన్ని వెతుక్కునేవారే ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎదుటివారి సంతోషాన్ని పాడు చేసేవారు ఎప్పటికీ గొప్పవారు కాలేరు అని చెప్తుంది. కాబట్టి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవితో చెప్పిన ఈ మాటలు గుర్తుపెట్టుకుంటే చాలు, పేదవాడు కూడా ధనవంతుడు అవుతాడు. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలి అంటే అదే తమలపాకు. తమలపాకు సాక్షాత్తు త్రిదేవీల స్వరూపం, అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతీ దేవిల స్వరూపం. ఏం చెయ్యాలి అంటే ఉదయం పూజాగదిని శుభ్రం చేసుకోండి. పూజాగదిలో దీపాన్ని వెలిగించే ప్రదేశంలో ముందుగా శుభ్రంగా కడిగిన 2 తమలపాకులు పెట్టండి. వాటిని పసుపు కుంకుమలతో అలంకరణ చెయ్యండి. దాని మీద 2 ప్రమిదలు అంటే మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి దాంట్లో ఆవు నెయ్యి పోసి వత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ప్రమిదలు లేకపోతే కుందుల్లో అయినా దీపారాధన చేయవచ్చు. ఇలా చేసిన తర్వాత లక్ష్మీదేవికి దానిమ్మ పండును తప్పనిసరిగా సమర్పించండి. ఎందుకంటే అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం. ఈ విధంగా సమర్పించాక మీకు వీలైతే పాలు కూడా సమర్పించండి. ఇలా అయిన తర్వాత కర్పూర హారతి ఇవ్వండి. ఎంతో విశేషమైన అమావాస్య రోజు ఈ విధంగా తమలపాకుపై దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దాంతోపాటు పార్వతీదేవి అనుగ్రహం, సరస్వతీదేవి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఇటువంటి పరిహారాన్ని పాటించి సకల శుభాలను పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.